ఫుడ్ పెట్టకుండా విషపూరిత భోజనాలు పెట్టి వాళ్ళ కడుపుల్లో మంట పెట్టి ఇక హాస్పిటల్ పాలు చేస్తే వాళ్ళ ఆరోగ్యం సరిగ్గా లేకపోతే వాళ్ళు ఇంకా స్కూల్కి ఏ విధంగా రాగలుగుతారు? వాళ్ళు అసలు ఏ విధంగా ఉత్తీర్ణత సాధించగలుగుతారు? ఏ విధంగా వాళ్ళు పాస్ అవుతారు? ఇదంతా కూడా పట్టించుకునే అవసరం లేదా? ఎప్పుడు చూడు పాలిటిక్స్ పాలిటిక్స్ విమర్శలు, ప్రత్యర్థులను విమర్శించడమేనా ఈ ప్రభుత్వ పనితీరు? విద్యార్థుల్ని పట్టించుకోదా? పూర్తిగా పూర్తిగా కూడా ప్రభుత్వ వైఫల్యాలు పూర్తిగా కనిపిస్తున్నాయి. మొన్నటికి మొన్న ఇక అత్తాపూర్లో ఒక గవర్నమెంట్ టీచర్ ఒక స్త్రీ, ఒక బాలిక పైన అసభ్యంగా ప్రవర్తించిన సంఘటన వెలుగులోకి వచ్చింది. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన కొన్ని రోజులకి ఒక స్కూల్లో కొంతమంది విద్యార్థులు, ఒక బాలికలు, వాళ్ళు ఎవరైతే చెక్కింగ్ వచ్చారో డిఈఓ కానీ ఒకడు వాళ్ళు నిలదీసి అడిగే ప్రయత్నం చేశారు. మాకు ఫుడ్ చక్కగా పెడుతున్నారా, మాకు వాటర్ చక్కగా పెడుతున్నారా, ఇవన్నీ కూడా అడిగే ప్రయత్నం చేస్తున్నారు. అప్పటి నుంచి స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఇదే సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. రోజుకొక న్యూస్ వెలుగులోకి వస్తుంది. ప్రతిరోజు రోజుకొక సంఘటన బయటకు వస్తుంది. తెలంగాణ గవర్నమెంట్ స్కూల్స్లో కొంతమంది విద్యార్థులు కొంత ఆహారం తిని భోజనం, మధ్యాహ్న భోజనం అయిన తర్వాత అస్వస్థతకి గురవుతున్నారు. మరి టీచర్స్ పట్టించుకోవట్లేదా? కనీసం ఆ ఫుడ్ తయారు చేసే వాళ్ళు ఉంటారు కదా, కనీసం వాళ్ళకైనా బుద్ధి ఉండాలి కదా. ఇలాంటిది పిల్లలకు పెడితే ఆ పిల్లల ప్రాణాలకే నష్టం అనేది వాళ్ళకి తెలియాలి కదా, వాళ్ళ ఆరోగ్యం చెడిపోతుందని వాళ్ళకి తెలియాలి కదా. మరి ఎలాంటి ఆహారం పెడుతున్నారు? ఫుడ్ కమిషన్ అసలు ఏం చేస్తుంది? శ్రీ చైతన్య కాలేజ్ చుట్టూ తిరగడం కాదు, నారాయణ కాలేజీల చుట్టూ తిరగడం కాదు, ఆ స్కూళ్ళు చుట్టూ తిరగడం కాదు. అసలు మీరు పట్టించుకోవాల్సింది ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్. గవర్నమెంట్ స్కూల్స్లో హాస్టల్స్ సరిగ్గా ఉన్నాయా? టీచర్స్ ప్రవర్తన సరిగ్గా ఉందా? అసలు మన గవర్నమెంట్ స్కూల్స్కి ఎంతమంది హాజరవుతున్నారు? ఎంతమంది ఉత్తీర్ణ అవుతున్నారు? గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకోవడానికి పిల్లలు ఇష్టపడుతున్నారా లేదు?
Welcome to hundred T V. Breaking news చూస్తున్నాం. ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానంలో కాలినడక వెళ్లే దారిలో బిగ్ బాస్ ఫేమ్ ప్రియాంక కొన్ని బిగ్ బాస్ ఫేమ్ ప్రియాంక కొన్ని ప్రాంక్ వీడియోస్ చేస్తూ అడ్డంగా బుక్ అయినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ చేష్టల పైన ఆల్రెడీ టీటీడీ గవర్నమెంట్ టెంపుల్ యాజమాన్యం ఆల్రెడీ సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. గతంలో కూడా ఇలాంటి ఆకతాయిల చేష్టలతో కొంచెం బేజారైనటువంటి అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆల్రెడీ కంప్లైంట్లు కూడా చేయడం జరిగింది. వాళ్ళపై చర్యలు కూడా తీసుకున్నట్టుగా తెలుస్తుంది కూడా. అయితే ప్రస్తుతం అదే కోవలో బిగ్ బాస్ ఫేమ్ ప్రియాంక గారు కూడా చేరినట్టుగా తెలుస్తుంది. ప్రాంక్ వీడియోస్ చేస్తూ లేని ఆ కాలినడక మార్గంలో వెళ్తూ లేని చిరుతపులి సౌండ్స్ ఆమె రీల్స్లో యాడ్ చేసి ఒకంత భయాందోళనకు గురి చేస్తూ అక్కడ భక్తుల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నంగా చేస్తున్నారు. సో ఇలాంటి ఆకతాయి చర్యలతో ఉడికెత్తిపోయినటువంటి టీటీడీ గవర్నమెంట్ టెంపుల్ యాజమాన్యం మాట్లాడుతున్నారు. దానికి సంబంధించి మనకు లైన్లో ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తేజ నమస్తే.
నమస్తే నవీన్.
తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ ప్రియాంక విషయం ఏమిటి?